Open Talk స్వాగతం. జనవరి ఇరవై ఏడవ తేదీన ప్రజల కోసం, ప్రజల వద్దకు, ప్రజల కష్టాలు తెలుసుకోవటానికి, వారికి నేనున్నాననే భరోసా ఇవ్వటం కోసం nara lokesh padayatra తొలి అడుగు కుప్పంలో వేయటం జరిగింది. నాటి నుంచి నేటి వరకు దాదాపుగా nara lokesh padayatra నిర్విరామంగా రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు కొనసాగింది. మధ్యలో చంద్రబాబు గారి అరెస్టును సమయంలో మినహాయిస్తే మిగిలిన సందర్భాల్లో దాదాపుగా nara lokesh padayatra నిర్విరామంగానే కొనసాగిందని చెప్పొచ్చు. మొత్తంగా రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు తొంభై ఏడు నియోజకవర్గాలను కవర్ చేసిన nara lokesh మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడిచిన తర్వాత ఈరోజు ఆ విశాఖలోని శివాజీ నగర్లో అయితే తన పాదయాత్రకు ఆ ముగింపు పలకపోతున్నాడు. అక్కడే ఒక భారీ పైలాన్ కూడా ఏర్పాటుకు సిద్ధం చేయడం జరిగింది. అనంతరం ఒక ఆ yuvagalam Navasakam పేరుతో ఒక ఆ సభను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా ఎనిమిది లక్షల మందికి పైగా ఈ సభకు హాజరవుతారనే అంచనాతో ఏడు ప్రత్యేక రైళ్లను తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వందలాది ప్రైవేటు బస్సులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ ఐదు కోట్ల మంది ప్రజలకు అండగా నేనున్నాననే భరోసా ఇచ్చేందుకు ప్రారంభించిన nara lokesh padayatra ఆశాంతం కూడా ఆ ఎన్నో ఒడిదుడుకుల మధ్య సాగిందని చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి nara lokesh పాదయాత్రను అడ్డుకోవటానికి అడుగడుగున ఆటంకాలు సృష్టించడానికి మొదటి రోజు నుంచి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. కుప్పంలో తొలి అడుగేసిన రోజే nara lokesh మీద కేసు నమోదు చేయడం జరిగింది. పాదయాత్ర మొత్తం మీద పదిహేనుకు పైగా nara lokesh మీద కేసులు నమోదు చేశారు. అలాగే టీడీపీ కార్యకర్తలు, నాయకుల మీద అనేక కేసులు నమోదు చేశారు. చివరికి nara lokesh వెంట ఉండే వాలంటీర్ల టీమును కూడా అరెస్టు చేసి జైలుకు పంపారు. అంతేకాకుండా nara lokesh మాట్లాడే మైకు లాక్కున్నారు, నిలబడే స్టూల్ లాక్కున్నారు, తన వెంట వచ్చే వాహనాలను కూడా లాక్కున్నారు. అయినా ఏ రోజు nara lokesh పాదయాత్రలో వెనకడుగు వేయనే వేయలేదు. ప్రజల కోసం ప్రారంభించిన ఈ యుద్ధాన్ని మధ్యలో ఆపేదే లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ఎదిరించి పాదయాత్ర కొనసాగించడం జరిగింది. చంద్రబాబు గారి అరెస్టు సమయంలో మాత్రం దాదాపు ఆ రెండు నెలల నుంచి ఎనభై రోజుల పాటు ఆ గ్యాప్ అయితే రావడం జరిగింది. వాస్తవానికి nara lokesh padayatra నాలుగు వందల రోజులు నాలుగు వేల కిలోమీటర్ల లక్ష్యంతో ప్రారంభించిన పాదయాత్ర. అయితే మధ్యలో దాదాపు ఎనభై రోజులు చంద్రబాబు గారి అరెస్టు సమయంలో nara lokesh పాదయాత్రకు బ్రేక్ పడటం, ఇదే సమయంలో తరువాత ప్రారంభించినప్పటికీ కూడా ఆ ఎన్నికల సమయం దగ్గర పడటం, ఎన్నికల ప్రణాళిక ఇంకా చాలా తక్కువ సమయం ఉండటంతో nara lokesh పాదయాత్రను అయితే తప్పని పరిస్థితుల్లో ముగించాల్సి వచ్చింది. గతంలో వస్తున్నా మీకోసం పాదయాత్రను చంద్రబాబు గారు ఎక్కడైతే ముగించారో nara lokesh కూడా విశాఖలో అదే స్థానంలో ఆ తన yuvagalam పాదయాత్రను కూడా అయితే నేటితో ముగించడం జరుగుతుంది. ఇక nara lokesh ఈ సుదీర్ఘ పాదయాత్రలో కోట్లాది మంది ప్రజలను కలుసుకోవడం జరిగింది. ఆ సామాజిక వర్గం, ఈ సామాజిక వర్గం, చిన్న పెద్ద అనే తేడా లేకుండా కోట్లాది మంది ప్రజలను ప్రత్యక్షంగా కలుసుకున్నాడు. వారి సమస్యలను స్వయంగా నారా లోకేషే వినటం జరిగింది. ఆ సమస్యలకు పరిష్కారాలను కూడా nara lokesh ఎప్పటికప్పుడు చెబుతూనే వచ్చాడు. అంటే నేనేదో పాదయాత్ర చేసేసాను, ఈనేసి వెళ్ళిపోయాను అన్నట్టు కాకుండా ప్రజల సమస్యకు తెలుగుదేశం పార్టీ వస్తే ఎలాంటి పరిష్కారం చూపబోతుంది అనే దానికి nara lokesh చాలా స్పష్టమైన హామీ ఇస్తూ ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఆత్మీయ బంధంతో ప్రజలతో మమేకమవుతూ nara lokesh ముందుకు సాగాడు. మొదటి నుంచి nara lokesh మీద తీవ్ర స్థాయిలో విమర్శలు ఉండటం, నారా లోకేష్కి ఏమీ తెలియదంటాం, తన బాడీని విమర్శించడంతో చాలామంది ప్రజలకు nara lokesh వాస్తవ పరిస్థితి ఏంటనేది తెలియదు. బట్ లోకేష్ పాదయాత్రలో పాల్గొని లోకేష్ని కలిసిన ప్రతి ఒక్కరూ మాట్లాడే మాట ఒకటే, మేము చంద్రబాబు గారిని కలిసినా కలవకపోయినా లోకేష్ గారిని కలవటంతో ఆయన్ని కలిసినట్టే ఉంది, అదే వాగ్దాటి, అదే చురుకుతనం, అదే వ్యక్తిత్వం, అదే మంచితనం, అచ్చం చంద్రబాబు గారినే చూసినట్టుగా ఉందని చెప్పి అనేక మంది ప్రజలు చెబుతున్నారు. అంటే nara lokesh గొప్పతనం అది. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ నాయకుల్లో ముఖ్యంగా కీలక నేతల ఆ కీలక నేతల్లో nara lokesh ఎదుర్కొన్న అన్ని ట్రోల్స్ బహుశా ఎదు ఎవరు ఎదుర్కొని ఉండరు. గతంలో తన బాడీని షేమ్ చేశారు, తన మాట తీరును ఎక్కిరించారు, అలాగే తన వ్యవహార శైలిని విమర్శించారు. బట్ ఈరోజు nara lokesh అనే వ్యక్తి ఒక రాటు తేలిన ఆ యువకుడిలా మారాడు, తనను తాను శిల్పంలా మలుచుకున్నాడు. శభాష్ nara lokesh. ఆ రోజు ఎవరైతే నారా లోకేష్ని విమర్శించారో వాళ్లే ఈరోజు శభాష్ nara lokesh అనే విధంగా nara lokesh పయనం సాగింది. అంటే నారా లోకేష్లో ఉన్న మొండితనం కానివ్వండి, పట్టుదల కానివ్వండి, ఏ స్థాయిలో ఉందో ఒకసారి ఆలోచించండి. గతంలో ఒకప్పుడు నారా లోకేష్కి, ఇప్పుడు నారా లోకేష్కి ఒకసారి మీరే అంచనా వేసుకోండి. బాడీ దగ్గర మొదలు పెడితే మాట తీరు వరకు ఈరోజు మాటకు మాట, దెబ్బకు దెబ్బ ఛాలెంజ్. సాక్షి పేపర్ని పిలిచి, సాక్షి మీడియాని పిలిచి ఇంకా ప్రశ్నలు ఏమైనా అడుగుతావా అనే స్థితికి nara lokesh వచ్చాడు. బట్ ఇదే ఏబిఎన్ ఆంధ్రజ్యోతిని మీరు చూడొద్దు అని చెప్పే స్థితికి జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయాడు. ఇద్దరు నేతల మధ్య ఎంత తేడా ఒకసారి చూడండి. ఒక వ్యక్తి అదే మీడియాను పిలిచి నీ దగ్గర ఏమైనా ప్రశ్నలు ఉంటే అడుగనే ప్రశ్నించే స్థాయి ఒకళ్ళదైతే, ఈ రెండు పేపర్లు చూడొద్దు, ఈ రెండు ఛానల్స్ చూడొద్దు, వాటిని దూరంగా పెట్టండి అనే నేత మరొక నేత. సో ఎవరు ధైర్యంగా ప్రజల్లో ఎదుర్కోగలరు? పరదాల మధ్య తిరిగేది ఒకళ్ళైతే ప్రజల మధ్య తిరిగేది మరొకరు. అనునిత్యం అనేక సామాజిక వర్గాలు, ముఖ్యంగా యువత, రైతు, చేనేత కార్మికులతో పాటు మహిళల మీద nara lokesh ప్రత్యేక శ్రద్ధ పెట్టడం జరిగింది. వారందరికీ కూడా ఎప్పటికప్పుడు స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రైతులు రైతులు ఎదుర్కొంటున్న కష్టాలను స్వయంగా పొలంలోకి వెళ్ళి అడిగి తెలుసుకున్న చరిత్ర nara lokesh. గతంలో ఏదో ఫోటోల కోసం చాలామంది పొలాల్లో అడుగు పెట్టి ఉండొచ్చు, కానీ nara lokesh ఫోటోల కోసం కాదు, కానీ రైతులు నిజంగా రైతు పడే కష్టాలు తెలియాలంటే ఆ రైతు దగ్గరికే నేను వెళ్ళాలని చెప్పి ఈరోజు ఎక్కడ పొలం కనపడితే అక్కడ, ఎక్కడ రైతు కూలీలు కనపడితే అక్కడ, ఎక్కడ యువత కనపడితే అక్కడ, ఎక్కడ పాఠశాల విద్యార్థులు కనపడితే అక్కడ nara lokesh ఆగి వారి సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. కొన్ని పాఠశాలలో పర్యటించినప్పుడు మధ్యాహ్న భోజనం ఎంత అధ్వానంగా ఉందో పాఠశాల విద్యార్థులు స్వయంగా వివరించే పరిస్థితి. సో ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, అన్ని సామాజిక వర్గాలను nara lokesh టచ్ చేయడం జరిగింది. ఆ సామాజిక వర్గాలతో ఒక ఆత్మీయ బంధాన్ని ఏర్పరచుకున్నాడు. ఇక రాయలసీమ లాంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి nara lokesh ఒక విజన్తో మిషన్ రాయలసీమ పేరుతో ఒక డిక్లరేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. నేటికి రాయలసీమ ప్రాంత ప్రజలు nara lokesh ప్రకటించిన డిక్లరేషన్ గురించి మాట్లాడుకుంటున్నారు అంటే ఆ స్థాయిలో nara lokesh ఆలోచించి వారికి మంచి చేయడం కోసం మిషన్ రాయలసీమ పేరుతో ఒక డిక్లరేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. అలా అన్ని ప్రాంతాల అభివృద్ధికి nara lokesh స్పష్టమైన ప్రణాళికతో స్పష్టమైన హామీతో ముందుకు వెళ్ళడం జరిగింది. ఇక ఇదే సమయంలో nara lokesh యువతకు కూడా పెద్దపీట వేయటం జరిగింది. రాజకీయాల్లో యువతకు ప్రాధాన్యం ఇస్తామని చెప్పటమే కాకుండా వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై లక్షల ఉద్యోగాలు తీసి యువతను ఏ విధంగా ఆదుకుంటామనేది చాలా స్పష్టంగా ఉదాహరణలతో చెప్పడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేటు ఉద్యోగాలతో పాటు స్వయం ఉపాధి కల్పించడం ద్వారా ఇరవై లక్షల మంది యువతను వారి కాళ్ల మీద వారు నిలబడేటట్టు చేయడమే మా లక్ష్యం అని చెప్పి nara lokesh చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డిని నమ్మిన యువత ఎంత ఘోరంగా మోసపోయారనేది మనం నాలుగేళ్లుగా మనం చూస్తూనే ఉన్నాం. ఇక nara lokesh ప్రభావం రాష్ట్రం మీద పడిందా లేదా అనేది చాలామందికి సందేహం. దానికి కూడా ఒక ఉదాహరణ చెప్పొచ్చు. గతంలో జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది భారీ మెజారిటీతో. చివరికి జగన్మోహన్ రెడ్డి కంచుకోటలను సైతం బద్దలు కొట్టి అక్కడ గెలవటం జరిగింది. మరి ఎలా గెలిచారు? జగన్ రెడ్డి కంచుకోటలు ఎందుకు బద్దలయ్యాయి? పట్టభద్రుల ఎమ్మెల్సీల ఎన్నికల్లో దాదాపు వంద నియోజకవర్గాలు కవర్ అయ్యాయి. ఆషామాషీ విషయం కాదు. మనకున్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మన పట్టభద్రుల నియోజకవర్గంలోనే వంద నుంచి నూట పది నియోజకవర్గాలకు చెందిన ఎవరైతే యువత ఉన్నారో, గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వారందరూ కూడా ఓటు వేసి తెలుగుదేశం పార్టీని గెలిపించారు. ఆ ఎన్నికలు కూడా చాలా క్లిష్టమైనవి. మనలాగా సాధారణ ఎన్నికల్లాగా రెండు మూడు ఫోటోలు కనపడితే ఫోటో మీద నొక్కడం జరగదు. అక్కడ ఆ పేపర్ను ఓపెన్ చేస్తేనే నాలుగు మూడు మడతలు వస్తుంది. అలాంటి చోట కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి సైకిల్ సింబల్ ఏం అక్కడ ఉండదు. అలాంటి చోట కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించారు అంటే nara lokesh పాదయాత్ర ప్రభావం ఖచ్చితంగా ఉంది. యువతకి ఏదైతే వచ్చిన తర్వాత నేను ఆదుకుంటాను, వారికి ఉద్యోగాలు తెస్తానని చెప్పి స్పష్టమైన హామీ ఇచ్చారు. యువత నమ్మారు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీని నమ్మి మోసపోయిన యువత జగన్మోహన్ రెడ్డి గెలిపించారు. సో ఆ మోసానికి ఈరోజు ప్రతీకారం తెచ్చుకున్నారు మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు. అక్కడితో ఆగిపోలేదు. రేపు రాబోయే సాధారణ ఎన్నికల్లో కూడా యువత స్పష్టంగా జగన్మోహన్ రెడ్డికి అయితే ఏదైతే నష్టపోయారో దాని ఫలితం ఏదనేది చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక రైతులకు సంబంధించి కూడా nara lokesh ఈ నాలుగేళ్లలో నాలుగున్నర ఏళ్లలో ఎకరానికి కూడా డ్రిప్ ఇరిగేషన్, డ్రిప్ పరికరాలు ఇవ్వకపోవటం, సబ్సిడీలు ఇవ్వకపోవటం, అలాగే బ్యాంకు లోన్లు సక్రమంగా రాకపోవటం, గిట్టుబాటు ధరలు లేకపోవటం, ఇలా అనేక రకాలుగా రైతులు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల కూడా nara lokesh స్పష్టంగా మాట్లాడి చేసిన తర్వాతే మినీ మేనిఫెస్టోలో వారందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. nara lokesh పాదయాత్రలు చూసిన కష్టాలన్నింటినీ కూడా క్రోడీకరించి మొన్న విడుదల చేసిన మినీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. యువతకు ఉద్యోగాలు కానివ్వండి, రైతుకు భరోసా దగ్గర నుంచి అన్ని రకాలు, అన్ని వర్గాలు, మహిళలకు ఊరట వరకు అన్ని వర్గాలను ఆదుకునే విధంగా nara lokesh మినీ మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది. దానిలో కీలక పాత్ర nara lokesh అని చెప్పుకోవచ్చు. కోట్లాది మంది ప్రజలు గతంలో అనేక మంది నేతలు పాదయాత్రలు చేశారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేశాడు. బట్ హాలిడేలు తీసుకున్నట్టు వారానికి రెండు రోజులు సెలవు తీసుకుని ఒకరోజు జైలుకి వెళ్ళి, ఒకరోజు ఇంటి దగ్గర ఆ రెస్ట్ తీసుకుని, ఒకరోజు కోర్టుకి వెళ్ళి జగన్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సాగింది. బట్ nara lokesh padayatra అలా కాదు. ప్రారంభం దగ్గర నుంచి కూడా మొన్న చంద్రబాబు గారి అరెస్ట్ వరకు కూడా దాదాపుగా నిర్విరామంగా జరిగింది. మధ్యలో ఒకటి రెండు ఘటనల సమయంలో బ్రేక్ ఇచ్చారు. ఒకటి తారకరత్న, అలాగే ఎన్నికల కోడ్ సమయంలో ఒకసారి ఒకటి రెండు సార్లు బ్రేక్ ఇవ్వడం తప్ప ఆ రోజు నుంచి nara lokesh padayatra బ్రేక్ లేకుండానే సాగింది. వాస్తవానికి చంద్రబాబు గారి అరెస్టు జరిగి ఉండకపోతే నాలుగు వందల రోజులు ఖచ్చితంగా nara lokesh padayatra సాగేది. అదే రోజులు తగ్గినప్పటికీ కూడా లా nara lokesh లక్ష్యానికైతే చేరువగా వెళ్ళాడని చెప్పొచ్చు. నాలుగు వేల కిలోమీటర్ల లక్ష్యంతో ప్రారంభించిన పాదయాత్ర మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల దగ్గర అయితే ఆగటం జరిగింది. కారణం మధ్యలో చంద్రబాబు గారి అరెస్టు సమయంలో కొద్దిగా బ్రేక్ ఇవ్వటం, తర్వాత ప్రారంభించినప్పటికీ కూడా ఎన్నికలు దగ్గర పడ్డాయి. ఎన్నికలకు సంబంధించి ఇంకా చాలా ప్రణాళికలు ఉన్నాయి కాబట్టి nara lokesh ఈ సమయంలో పాదయాత్ర చేస్తే దానికి ఇబ్బంది అవ్వచ్చు అనే ఉద్దేశంతో గతంలో చంద్రబాబు గారు వస్తున్నా మీకోసం పాదయాత్ర ఎక్కడైతే ముగించారో ఇప్పుడు అక్కడే nara lokesh padayatra కూడా ముగించడం జరిగింది. ఏది ఏమైనా nara lokesh తన సుదీర్ఘ పాదయాత్రలో రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు తొంభై ఏడు నియోజకవర్గాలను ఆ ప్రజల్లోని కలుసుకుంటూ మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు అయితే పాదయాత్ర చేయడం జరిగింది. ఎన్నో ఎంతోమంది ఆ నారా లోకేష్ను చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు. వారందరికీ కూడా అండగా నేనున్నాననే భరోసా ఇచ్చాడు. అలాగే గత నాయకులకు భిన్నంగా nara lokesh ప్రతి వంద కిలోమీటర్లకు ఒక హామీ ఇస్తూ తన పాదయాత్రను అయితే ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. గతంలో ఏ నేత కూడా వంద కిలోమీటర్లకు ఒక హామీ ఇవ్వాల, అది కూడా nara lokesh గెలిచిన మొదటి ఆరు నెలల్లో పూర్తి చేస్తాననే హామీతో ప్రతి వంద కిలోమీటర్లకు ఒక హామీ ఇచ్చారు. సో అది కూడా ప్రజల్ని చాలా దగ్గరగా బాగా ఆకట్టుకుంది. ఎందుకంటే ప్రతి వంద కిలోమీటర్లకు ఒక హామీ ఇచ్చుకుంటూ ముందుకెళ్ళటం అనేది ఆషామాషి విషయం కాదు. సో ఏది ఏమైనా nara lokesh అయితే పాదయాత్రలో తన మార్క్ అనేది ఖచ్చితంగా చూపించాడు. ఎన్నో విమర్శలు ఎదుర్కొన్న nara lokesh ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఆశాకిరణంగా కనపడుతున్నాడు. పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, nara lokesh మీద పూర్తి భరోసా ఉంచారు. అంటే ఒకప్పుడు విమర్శలు ఎదుర్కొన్న నోరులే ఈరోజు శభాష్ nara lokesh అంటూ పొగిడాయి అంటే తనను తాను మలుచుకున్న తీరు. nara lokesh వాస్తవానికి చాలా మొండి పట్టుదల, ఒకసారి ఏదైనా మాటిస్తే వెనక్కి తప్పిపోడు. గతంలో టీడీపీ కార్యకర్తలను జగన్మోహన్ రెడ్డి వేధించిన సమయంలో కూడా నువ్వు ఎన్ని వేధింపులకు గురి చేసినా వారికి నేను అండగా ఉంటానని ప్రతి కార్యకర్తకు తోడుగా ఉన్నాడు. వేలాది కేసులు జగన్మోహన్ రెడ్డి పాలనలో పెట్టారు. మొదట్లో మరీ ఎక్కువగా పెట్టారు, ఇటీవల కాలంలో కొద్దిగా తగ్గింది. కానీ అయినప్పటికీ కూడా వారందరికీ nara lokesh అండగా నిలబడ్డాడు. ప్రతి కుటుంబానికి భరోసా ఇచ్చాడు. అరెస్ట్ అయిన వ్యక్తిని తిరిగి బయటకు తీసుకొచ్చే బాధ్యత తాను తీసుకున్నాడు. ఇలా అందరికీ చేరువయ్యాడు. ముఖ్యంగా కార్యకర్తలకు వెన్నుదన్నుగా నిలిచాడు. ఈరోజు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా అత్యంత పటిష్టంగా ఉంది అంటే నారా లోకేషే ప్రధాన కారణం. nara lokesh ముందుండి వారందరికీ భరోసా ఇచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, సోషల్ మీడియాని ముందుండి నడపడం జరుగుతుంది. ఏది ఏమైనా nara lokesh padayatra అనేది ఒక ప్రభంజనంగా చెప్పుకోవచ్చు. తొలిసారిగా nara lokesh చేసి అన్న పాదయాత్ర పూర్తి స్థాయిలో సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా రేపు ఏర్పడబోయే ప్రభుత్వంలో nara lokesh padayatra ప్రభావం వందకు రెండు వందల శాతం ఉంటుంది.
nara lokesh ఇచ్చిన హామీలు కానివ్వండి, nara lokesh చూసి ప్రజలకు ఇచ్చిన భరోసాలు కానివ్వండి, రేపు నా తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురాబోతున్నాయి. ఖచ్చితంగా nara lokesh సమర్థవంతమైన నేత అని చెప్పి ఈరోజు కోట్లాది మంది ప్రజలు రాష్ట్రం మొత్తం కూడా ఒప్పుకుంటుంది అంటే అది nara lokesh పాదయాత్ర ప్రభావం. ఏది ఏమైనా దిగ్విజయంగా రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు తొంభై ఏడు నియోజకవర్గాల్లో మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు సాగిన పాదయాత్ర అయితే ఆ ముగింపుకు వచ్చింది. దీని తర్వాత yuvagalam నవశకం పేరుతో ఒక బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికే ఇప్పటికే భారీ ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏది ఏమైనా nara lokesh పాదయాత్ర అనేది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో స్థిరస్థాయిగా మిగిలిపోతుంది.